లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు బీసీలకు జనాభా ప్రకారం టికెట్లు కేటాయించకుండా మోసం చేశారన్న ఆర్ కృష్ణయ్య.
లోక్సభ ఎన్నికలలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బీసీలకు జనాభా ప్రకారం టికెట్లు కేటాయించకుండా మోసం చేశాయని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య విమర్శించారు. హైదరాబాద్ కాచిగూడ అభినందన్ హోటల్లో నిర్వహించిన బీసీ కుల సంఘాల సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జాతీయ బీసీ యువజన సంఘం అధ్యక్షులు గవ్వల భరత్ కుమార్, జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణ అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలకు 10 పార్లమెంటు స్థానాలు కేటాయించాలని డిమాండ్ చేసినా ఏ ఒక్క పార్టీ కూడా పట్టించుకోలేదన్నారు. బీజేపీ గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటించి బీసీలను మభ్యపెట్టిందని, కానీ లోక్సభ ఎన్నికల్లో బీసీలను విస్మరించిందన్నారు. అధికార కాంగ్రెస్ గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలలో ఉన్న బీసీలను పక్కన పెట్టిందని మండిపడ్డారు. బీసీలను ఓట్లు వేసే యంత్రాలుగా పార్టీలు చూస్తున్నాయన్నారు. ఆ కుట్రలో భాగంగానే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టడం లేదని ఆరోపించారు. బీసీ బిల్లు ఆమోదం పొందితే జనాభా ప్రతిపాదికన బీసీలకు టికెట్లు వస్తాయన్నారు. ఇప్పటికైనా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బీసీ బిల్లుకు ఆమోదం తెలపాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. లేకపోతే బీసీలు తిరగబడతారని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు నీలా వెంకటేష్, నందగోపాల్, సుధాకర్, వేముల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
లోక్సభ ఎన్నికల సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బీసీలకు చారిత్రక తీరని అన్యాయం చేశారు. జనాభా ప్రకారం టికెట్ ఇవ్వాలని ఈ రాజకీయ పార్టీలన్నీ అంగబలం, అర్థబలంతో ఈరోజు పుష్టిగా ఉన్నాయి. మీరు టికెట్లు బీసీలకు ఇస్తే అవలీలకు గెలుస్తారని చెప్పి మేము అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వస్తున్నాం. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అంగబలం ఉంది, అర్థబలం ఉంది. వాళ్ళు ఎవరికి టికెట్ ఇచ్చిన అనామకుడైన బీసీకి ఇస్తే కూడా గెలుస్తారు. కానీ మొత్తం 4 టికెట్ల కంటే ఎక్కువ ఇవ్వలేదు వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీ మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు. ఫుల్లు అంగబలం ఉంది, అర్థబలం ఉంది. ఇంకా వాళ్ళు జవసత్వాలు ఏం కోల్పోలేదు, పనికిమాల్లో ఏం కాలేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా 10 టికెట్లు ఇవ్వకుండా అన్యాయం చేశారు. అదేవిధంగా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారం ఉన్నది, అంగబలం అయితే ఫస్ట్ వాళ్ళకే ఉంది, అర్థబలం కూడా వాళ్ళకే ఉంది. అయినప్పటికీ కూడా బీసీలకు టికెట్లు ఇవ్వడం లోపల బీజేపీ పార్టీ బీసీ సీఎం అన్నది, బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు, అయినా బీసీలకు అనుకున్న 10 టికెట్లు ఇవ్వాలంటే ఇవ్వలేకపోయారు. ఈ విధంగా అన్ని రాజకీయ పార్టీలు టికెట్లు ఇవ్వడం లోపల విఫలం చెందాయి. అందుకే మేము ఈరోజు కంక్లూజన్కి వచ్చాము. పొద్దున అనేక బీసీ సంఘాలు, కుల సంఘాలు సమావేశమై ఈ రాజకీయ పార్టీలు 76 ఏళ్ళ నుంచి బీసీలను ఓటర్లుగానే చూస్తున్నారు, జెండాలు మోపిస్తున్నారు, జిందాబాద్లు కొట్టించుకుంటారు, రాజ్యాధికారంలో వాటా ఇవ్వడానికి ముందుకు రారు. ఇది ప్రజాస్వామ్య దేశం. మేము బీసీలకు ఇచ్చేది విత్యం కాదు, వాటా. ప్రజాస్వామ్యం లోపల సంపదలో, అధికారంలో, విద్యా ఉద్యోగాలలో, బడ్జెట్లో, అన్ని రంగాల లోపల జనాభా ప్రకారం వాటా ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అయినప్పటికీ ఇవ్వలేకపోయారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అధికారం ఉన్న బీజేపీ పార్టీ, రాష్ట్రంలో అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ, మొన్న మొన్నటి దాకా అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వెంటనే బీసీ బిల్లుకు మద్దతుగా వీళ్ళు ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. బీసీలకు ఏమనుకుంటున్నారు మీరు? అందరు తమాషా అనుకుంటున్నారా? మా వాళ్ళందరూ ఇంకా మీకు ఓట్లు వేసుకుంటా మిమ్మల్ని ముఖ్యమంత్రులను చేసి, మంత్రులను చేసి, ప్రధానమంత్రులను, కేంద్ర మంత్రులను, ఎమ్మెల్యే, ఎంపీలను చేసి మేము తమాషా చూసుకుంటూ కూర్చున్నామా? పోయినా ఆ రోజులు బిడ్డ ఒక్కొక్కరిని బట్టలు కూడా తీస్తాం. మా వాటా మమ్మల్ని, మాకు ఎమ్మెల్యేల వాటా కావాలి, ఎంపీల వాటా కావాలి, సర్పంచులలో అన్ని రంగాల్లో బడ్జెట్ కాడికి వెళ్ళి అన్ని రంగాల్లో ప్రజాస్వామ్య వాటా ఇవ్వాలి. ఇవ్వకపోతే బీసీలు తిరుగుబాటు చేస్తారు. మేము తిరుగుబాటు చేసిన రోజు మీరు ఏడుంటారో ఒక్కసారి ఊరికొక ఇల్లు లేదు మీది. మీరు మమ్మల్ని డామినేట్ చేయడం ఏమిటిది? మేము ఊరంతా 99% మేమున్నాం. మా వాటా మాకు ఇవ్వడానికి మీరు ఇట్లా నిర్లక్ష్యం చేస్తే, తొక్కి పెడితే, అంచి వేస్తే, మేము తిరుగుబాటు చేస్తే మీరు అందరూ ఏడు ఉంటారు, బోర బిస్తరు కట్టుకొని హైదరాబాద్కు పారిపోతారు. హైదరాబాద్లో కూడా ఈ బీసీలే ఉన్నారు. కాబట్టి మీ వైఖరి మార్చుకోవాలి. అన్నదమ్ములు మా అన్నలు మీరు ఎవరిని వదిలిపెట్టనని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకే బీసీ నాయకులు, యువత ఊళ్ళల్లో ప్రతి గ్రామంలో మీరే లీడ్ చేస్తున్నారు. అనేక మంది సంఘాలు యువజన సంఘాలు పెట్టారు, బీసీ సంఘాలు పెట్టారు, ప్రతి గ్రామంలో పెడుతున్నారు. మీ అందరికీ నేను అభినందిస్తున్నా. మీ లోపల వచ్చిన చైతన్యం మన కులాల గౌరవం పెంచేటట్టు, మన కులాలు విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో డెవలప్ కావడానికి మీ యొక్క శక్తి సామర్థ్యాలు ఉపయోగించాలని చెప్పి బీసీ యువతకు, విద్యార్థులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. లేని పక్షంలో ఈ జాతికి గౌరవం ఉండదు, మన కులాలకు గౌరవం ఉండదు, మనం అభివృద్ధి కాము, మనం నష్టపోయినాం.
భవిష్యత్తులో మన పిల్లలు, మన ముందు తరాలు కూడా నష్టపోతారు. ముందు తరాలు నష్టపోవద్దంటే మనం అందరం ఇప్పుడున్న తరం యూత్ అంతా కూడా కొట్లాడాలి. నేను 50 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా బీసీలకు. హాస్టల్ పెట్టాలి, చదువుకోవాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, అన్ని రంగాల్లో బీసీలు డెవలప్ కావాలని 12,000 ఉద్యమాలు చేసిన, బహిరంగ సభలు, ధర్నాలు, మీటింగ్లు. మీటింగ్లు అంటే ఏం చిన్న చిన్న మీటింగ్ కాదు. 2,000 మందితో అసెంబ్లీని తుక్కు తుక్కు వలగొట్టాం. 4,000 మందిని తీసుకుపోయి సచివాలయాన్ని ముట్టడించాం. 1974లో అంటే 50 ఏళ్ళ కింద కలెక్టరేట్ ధ్వంసం చేశాం. హాస్టల్ పెట్టాలి, అందరికీ స్కాలర్షిప్ ఇవ్వాలి, రిజర్వేషన్లు అమలు చేయాలి అని అనేక మిలిటెంట్ పోరాటాలు చేస్తే బీసీ ఉద్యమము దేశంలో ఎక్కడ లేని విధంగా 2 తెలుగు రాష్ట్రాల్లో ఉండేది. ఇప్పుడు మీరు దీన్ని మరింత ముందుకు అంటే మేము నేను అసెంబ్లీ వలగొట్టమంటలేను, సచివాలయం వలగొట్టమంటలేను, కలెక్టర్లను కొట్టమని అంటలేను. డెమోక్రటిక్గా మీరు ఉద్యమం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఓ 100 మంది జమ అయితే చెట్టు కింద కూర్చొని చాలా దాక్కుంటా బిస్కెట్లు తినుకుంటారు కాదు. 100 మంది జమ అయితే ఇంకో 100 మందిని కలుపుకొని ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నాలు చేయాలి, ఎమ్మెల్యే ఇంటికాడ ధర్నాలు చేయాలి. పెద్ద ఎత్తున మూమెంట్ కదలాలి. యూత్లో, యువతలో, బీసీలో ఉన్న చైతన్యం నిప్పై రగలాలి. నాకే 25 ఏళ్ళు ఉంటే ఒక్కొక్క తడాక చూపెడుతుంటుంది. అందుకే యువత, బీసీ యువత ముందు కదిలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం బీసీలకు చాలా అన్యాయం చేస్తుంది, వెంటనే సరిదిద్దుకోవాలి. మేము వాళ్ళు ఓట్లు వేస్తారు, మేము మంత్రులు అవుతాం, మీ గుళ్ళు కట్టిస్తామనేది కాదు. ఇక్కడ గుడి కాదు, బడి కావాలి మాకు. మొక్కుడు ఉంటుంది, మా దైవభక్తి అనేది అందరికీ ఉంటుంది. కానీ మన బతుకులు మారాలి, బతుకులు అభివృద్ధి చెందాలి. ఆ దిశగా బీసీల యొక్క బతుకులలో విప్లవాత్మకమైన మార్పులు రావాలని అందుకోసం పోరాడదామని చెప్పి విజ్ఞప్తి.
పార్టీకి బీసీలకు ప్రతిసారి అన్యాయం చేస్తారని చెప్పి మేము మొన్న 2 విడతల కింద యాత్రలు కూడా చేసినాం. ప్రతి జిల్లాలో 25 మెంబర్స్ కింద కోర్ కమిటీ పెట్టినాం. 33 జిల్లాలో ఇప్పుడు 750 మంది కోర్ కమిటీ సభ్యులయ్యారు. ప్రతి ఒక్కరికి అంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ గురించి ఫైట్ చేస్తే రేపు వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ అన్ని పార్టీలకు ఆర్థికంగా అన్నిటిగా అందరూ ఇప్పుడు కూడా స్ట్రాంగ్గానే ఉన్నారు. బీసీలకు ఎవరు సీట్ ఇచ్చినా వాళ్ళని వాళ్ళే గెలిపించుకొని బయటకు వచ్చేంత సత్తా ఉంది ఇప్పుడు పార్టీలకు. కానీ ఓన్లీ గెలుపు గుర్రాలు అనే ఉద్దేశంతో ప్రతిసారి బీసీలను కావాలనే వెనుక నెట్టివేస్తారు. అంటే బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బెస్ట్ క్లాసెస్. వీళ్ళు వెనుకబడిన తరగతులు కాదు, వెనుకకు నెట్టి వేయబడ్డ తరగతులు. సో బీసీలో పుట్టిన వాళ్ళు ఎవరు బాధపడొద్దు, మనము బీసీలో పుట్టినామని చెప్పి. బీసీలో ఎంతోమంది రాజులు ఉన్నారు, రాజ్యాలు ఏరిరు. మన చరిత్రను ఫస్ట్ మనం అందరము చదువుకోవాలి. మనోళ్ళు మన చరిత్రను ఏ కులం వాళ్ళు వాళ్ళ ప్రతి కులంలో ఒక పెద్ద మనిషి రాజులకే చేసిన వాళ్ళ చరిత్రను వాళ్ళ పిల్లలకు చెప్పాలి. తర్వాత బీసీలు అందరూ కూడా మేము కూడా రాజులమే, we are also the kings, we are also the rulers అని ఎప్పుడైతే వస్తుందో రాజ్యాధికారం గురించి వాళ్ళు పార్టీలలో సీట్ల గురించి అడిగే వాళ్ళకు ధైర్యం వస్తుంది.
ఎప్పుడైతే మనల్ని మనము ఎట్లయితే చిన్న చూపు చూసుకుంటామో, వీళ్ళు పోయి పార్టీ అధ్యక్షులను మాకు పదవులు కావాలన్నా అరే వాడు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని వాళ్ళే మాకు చేయాలి వాళ్ళే మాకు చేయాలని అనుకునే దాంట్లోనే వాళ్ళ పుణ్యకాలం అంతా గడిచిపోతుంది. ఎవడు ఎవరికి ఏం చేయడు, ఎవరిని వాడు అడిగి ఎవరిని హక్కును వాడు తీసుకోవాలి. ఇది అందరు బీసీలు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తున్నాం. ఇప్పుడు ఈ సమావేశము ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో జరిగిన సమావేశం పైన మోడీ గారికి రీచ్ అవ్వాలి, ప్రైమ్ మినిస్టర్, అట్లనే ఏఐసిసి అధ్యక్షుడైన మల్లికార్జున్ ఖర్గే గారికి రీచ్ కావాలి, బీఆర్ఎస్ అధ్యక్షుడైన మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కూడా రీచ్ కావాలి. సో నేను అందుకే కొంచెం హిందీలో చెప్తున్నా. మా మెయిన్ 4 డిమాండ్స్ ఏంటంటే, కేంద్రీయ సర్కార్ సే జనసంఖ్య జనగణన మే జాతివారీ జనగణనకి మాంగ్. అంటే మేము ఏంది సెంట్రల్ గవర్నమెంట్ ఏమడుగుతామంటే జనగణనలో కులగణన చేయాలి. మా ఫస్ట్ డిమాండ్. ప్రతి బీసీలు రాసుకోవాలి వాళ్ళ బుక్లలో. ఇది మేము ఈ ఫైట్స్ గురించి మేము చేయాలి. ఒక 10 ఏళ్ళు మేము కొట్లాడితే మా నెక్స్ట్ వచ్చే తరాలకు మేము ఏదైనా కనీసం ఇట్లా చూసుకోగలుగుతాం. కానీ మన బతుకులు ఇంతే, నెక్స్ట్ వచ్చిన వాళ్ళ బతుకులు ఇంకా అధ్వానంగా ఉంటాయి. మీకు అర్థమవుతలేదు. ఇప్పుడు అంతా యాంటీ రిజర్వేషన్లు, బీసీ లేనిది ఇవంతా మనమంతా ఒకటే అంటారు. మనమంతా ఒకటే ఎక్కడ అంటారు? మనతోటి ల్యాండ్లలో పార్ట్నర్షిప్లలో అంటారు, ఇంకో ప్రాజెక్టులలో మన ల్యాండ్లు ఉంటే వాళ్ళు డెవలప్మెంట్ తీసుకునేదాకా అంటారు. అంతేగాని పదవులలో కానీ రాజకీయంలో కానీ ఇస్తలేరు. సో సెకండ్ డిమాండ్, ఓబీసీ కర్మచారియోं को ఆరక్షణ లగానా. అంటే ఓబీసీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రిజర్వేషన్ కల్పించాలి. మెయిన్ सांसद में ఓబీసీ का ప్రత్యేక కేంద్రీయ స్తర్ పర్ మంత్రాలయ లగానా. అంటే మనకంటూ ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉండాలి. అది సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో పెట్టాలి. మెయిన్ బిల్ ఏంటంటే सांसद में ఓబీసీ కా బిల్ లగానా, ఆరక్షణ కా బిల్ లగానా. ఎప్పుడైతే ఓబీసీ బిల్ పార్లమెంట్లో పెడతారో మన రిజర్వేషన్ మనకు ఉంటుంది. అంటే రానున్న ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్ కానీ ప్రతి ఒక్కరూ సచ్చినట్టు వాళ్ళ పార్టీలలో 56% బీసీలకు పిలిచి పిలిచి టికెట్ ఇచ్చే పరిస్థితి అవుతుంది. ఇక అప్పుడు వాళ్ళకు నమ్మిన వాళ్ళకి ఇస్తారా, పోటీలు ఉన్న వాళ్ళకి ఇస్తారా అనేది తర్వాత. ఎవడైతే బీసీ నుంచి ఉంటే ఆబ్వియస్లీ నెక్స్ట్ వాళ్ళ కమ్యూనిటీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, వాళ్ళ చుట్టాలు, ఫ్రెండ్స్ ఎవరిని వాడు బాగు చేసుకున్నా 56% మంది ఎంపీలు ఎమ్మెల్యేలు అయినప్పుడు మొత్తం మన ఇండియన్ కమ్యూనిటీ అంతా బాగుపడుతుంది. ఇది మోడీ గారు వినాలి ఈ 4 డిమాండ్స్. ఇంకొకటి ఏంటంటే మోడీ గారికి మేము చెప్పేది, మేము బీజేపీ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీకి కానీ మేము వ్యతిరేకత కాదు. మీరు హిందువులకు బాగు చేయాలనుకుంటారు కదా, 135 కోట్ల జనాభా ఉన్న హిందువుల్లో, 135 కోట్ల జనాభా ఉన్న హిందువుల్లో 95 క్రోర్స్ 90 కరోడ్ ఉన్నది బీసీ ఎస్సీలే. మేమే అసలైన హిందువులం. మేము హిందూయిజంలోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతే అసలు హిందూయిజం ఉండదు. హిందూయిజంని కాపాడేది మేమే, దేవుణ్ణి మొక్కేది మేమే, గుడికి పోయేది మేమే, యాత్రలు చేసేది మేమే, శోభయాత్రలు తీసేది మేమే, జులూస్లలో మేమే, అన్నిట్లో మేమే. మీరు గుడిలో ఉండి కార్యక్రమం చేస్తా అంటే బయట జన సమీకరణ చేసేది మేమే, ఆ పూజలు చేసేది మేమే. ప్రతి దాంట్లో మా యోగదానం ఉంది. మీరన్నా అందులోకెళ్ళి బయటికి వెళ్ళిపోతే హిందుత్వం అట్లనే ఉంటుంది మాతోటి. ఈ హిందుత్వాన్ని కాపాడేది బీసీలు. సో బీజేపీ పార్టీ హిందువులకు అన్యాయం కాదు న్యాయం చేయాలని చెప్పి ఏదైతే పోరాటం చేస్తుందో 10 ఏళ్ళ నుంచి మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఫస్ట్ మీరు హిందువులకు న్యాయం చేయాలనుకుంటే ఓబీసీ బిల్లు పెట్టాలి పార్లమెంట్లో. తర్వాత ఆటోమేటిక్గా హిందువులు అందరూ బాగుపడతారు. అందులో బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే కట్టర్ హిందువులు ఉన్నారో వాళ్ళందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీలే ఉన్నారు. వేరే కమ్యూనిటీలకు అంతా మారిపోయిన వాళ్ళు అందరూ అగ్రవర్ణాలే ఉన్నారు. సో ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి సభాముఖంగా మన.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.